అలంకరించినటువంటి మన సింగరేణి వర్కర్స్ యూనియన్ అతిరథ మహారథులు కామ్రేడ్స్, రేపు 27వ తారీఖున సింగరేణిలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎవరికి ఎవరికి జరుగుతున్నాయి ఎన్నికలు? సింగరేణి రక్షకులకి, సింగరేణి భక్షకులకి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకసారి చరిత్ర చూస్తే సింగరేణి రక్షించేది AITUC ఎర్ర జెండాను మీ అందరికి అర్థమవుతుంది. వాళ్ళకి సింగరేణి భక్షించేటటువంటి వాళ్ళకి, పాలకులకి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. గత ఎన్నికల్లో నేను కూడా ప్రచారానికి వచ్చాను. మొట్టమొదటిసారి టిఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి డబ్బుల్ని ఏటీఎంలో గుంజుకుంటుంది, ఏటీఎం లాగా వాడుకుంటుందని చెప్పినటువంటి ఏకైక సంఘం AITUC అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు కూడా నిన్న ఎలక్షన్లో ఓడిపోయారు కూడా ప్రతి రాజకీయ పార్టీ కూడా టిఆర్ఎస్.